ప్రపంచంలోనే వెడల్పైన శివలింగంగా వరల్డ్ బుక్ ఆఫ్ లిమ్కా రికార్డులో స్థానం పొందిన పుట్టపర్తిలో నిర్మితమైన ఈశ్వర్య బ్రహ్మకుమారిలు ఏర్పాటు చేసిన శివలింగం పుట్టపర్తి ఇతరులు వచ్చే దేశ విదేశీ భక్తులను ఆకట్టుకుంటూ ఆలోచింపజేస్తున్న మహాలింగం. ప్రశాంతతకు నిలయమైన పుట్టపర్తిలో దేశ విదేశీ భక్తులను ఆకట్టుకుంటూ ఆధ్యాత్మికతను ఆవిష్కరింపజేస్తూ విశేషంగా ఆకట్టుకుంటున్న ఈశ్వరయ్య బ్రహ్మకుమారిల చేత స్థాపించబడిన శివలింగం ఎంతగానో ప్రాధాన్యత సంతరించుకుంది. డెబ్బై ఐదు అడుగుల ఎత్తు ప్రపంచంలోనే అత్యంత వెడల్పైన శివలింగంగా వరల్డ్ బుక్ ఆఫ్ లిమ్కా రికార్డులు పొందిన ఈ మహాలింగం లోపల మూడు అంతస్తులు ఉన్నాయి. క్రింది అంతస్తులో స్వర్గం యొక్క దర్శనం, రెండవ అంతస్తులో శివుని దర్శనం, మూడవ అంతస్తులో బ్రహ్మ దర్శనం, సృష్టి చక్ర దర్శనం ఉన్నాయి. అంతేగాక ఈశ్వరయ్య బ్రహ్మకుమారిలకు సంబంధించిన స్వదర్శనం, పరమాత్మ దర్శనం, సృష్టి చక్ర దర్శనం, కాల దర్శనం లాంటి వాటితో మ్యూజియం తయారు చేశారు. మొదటి అంతస్తులో ఆర్ట్ ఆఫ్ లివింగ్, కర్మ దర్శనం గురించి, నైతిక విలువల గురించి, పల్లెల నుంచి జనం పట్టణాలకు వలసలు వెళ్లకుండా ఉత్తమమైన గ్రామం ఏ విధంగా ఉంటుందో వివరించేలా కళ్లకు కట్టినట్లు తీర్చిదిద్దారు. మహిళల గురించి, మాదక ద్రవ్యాల వాడకం వల్ల కలిగే దుష్పరిణామాలు, వాటికి బానిసలు కాకుండా ఏ విధంగా దూరంగా ఉండాలో తెలియజేసేలా ఏర్పాటు చేశారు. ఇక రెండవ అంతస్తులు మెడిటేషన్ కు సంబంధించి త్రీ డి ఫిలిం చూపిస్తున్నారు. కుల మత జాతి భేదం లేకుండా ఈ మ్యూజియం అందరికీ అందుబాటులో ఉంచారు. ఆరు సంవత్సరాల క్రిందట అప్పటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఈ మ్యూజియంను ప్రారంభించారని బ్రహ్మకుమారిల ఇన్ఛార్జ్ లక్ష్మి తెలియజేశారు. ప్రతిరోజు నాలుగు వందల మంది, శివరాత్రి మాసంలో దాదాపు ముప్పై వేల మంది ఈ మ్యూజియంను దర్శించనున్నట్లు తెలిపారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన సత్యసాయిని ఈ పుణ్యభూమిలో సత్యసాయి సూక్తికి అనుగుణంగా మత తారతమ్యం లేకుండా అందరికీ ఒకరే దేవుడు అనేలా ఇక్కడ శివలింగం ఆకారంలో ఈ మ్యూజియం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. బ్రహ్మ కుమారిల ఆధ్వర్యంలో నిర్మితమైన ఎనభైవ మ్యూజియం ఇది అని తెలియజేశారు. సత్యసాయి జిల్లా జయంతి ఉత్సవాల సందర్భంగా పుట్టపర్తికి తరలివచ్చే దేశ విదేశీ భక్తులు ఈ శివలింగాన్ని దర్శించుకుని మానవ జీవితాన్ని సార్థకం చేసుకోవాలని ఆమె ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
సురుగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఓం శాంతి. మీరు చూస్తున్న ఈ శివ దర్శన్ ఆర్ట్ గ్యాలరీ ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారి ఆధ్వర్యంలో సుమారు పదహైదు సంవత్సరాల ముందు తయారు చేయబడింది. ఇది డెబ్బై ఐదు అడుగుల ఎత్తుతో ప్రపంచంలోనే అతి వెడల్పైన శివలింగంగా World Book of Limca record ద్వారా కూడా అవార్డు పొందడం జరిగింది. టూ ఫిఫ్టీ డయాతో ఈ యొక్క శివలింగం మూడు అంతస్తులతో తయారు చేయబడి ఉంది. ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో స్వర్గం యొక్క దర్శనము, ఆ తర్వాత శివుణ్ణి దర్శనం చేసుకోవచ్చు. ఆ తర్వాత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం గురించిన మెయిన్ థీమ్స్ ఏవైతే ఉన్నాయో స్వదర్శనము, పరమాత్మ దర్శనము, సృష్టి చక్ర దర్శనము, కాలదర్శనము, ఇలాంటి మొత్తం ఎనిమిది పది ఇంటూ ఎనిమిది సైజుతో పెద్ద మ్యూజియం తయారు చేయబడి ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం ఆర్ట్ ఆఫ్ లివింగ్ గురించి, కర్మదర్శనం గురించి మరియు moral values inculcation in education అనేటువంటి విషయం గురించి, మరియు ఈ పల్లెల నుండి మనుషులు వలసపోతూ పట్టణాలకు చేరుకుంటున్నారు, దాన్ని అవాయిడ్ చేస్తూ ఉత్తమమైన గ్రామం ఎలా ఉంటుంది అనే దాని గురించి, మరియు మహిళల గురించి, మరియు డ్రగ్ డీ అడిక్షన్ అనగా ఆల్కహాల్, స్మోకింగ్, తర్వాత ఈ పాన్పరాగ్, గుట్కా, మట్కా ఇలాంటి చెడు వ్యసనాల నుండి మానవుని జీవితం దుఃఖం, అశాంతి, చింతలకు వశమవుతోంది. ఈ దుర్గుణాలు, దుర్వ్యసనాల నుంచి ఎలా దూరం కావాలి అనే దాని గురించి ఫస్ట్ ఫ్లోర్లో. సెకండ్ ఫ్లోర్లో మీ అందరికీ చాలా చాలా విలువైన మెడిటేషన్ గురించి మాత్రమే త్రీ డి ఫిలిం చూపించబడుతోంది. ఇక్కడ ఎలాంటి కులము, మతము, జాతి, ధనిక, పేద తేడాలు లేకుండా సర్వులకు ఈ యొక్క మ్యూజియం ఉదయం పది నుంచి పన్నెండు, సాయంత్రం నాలుగు నుంచి ఏడు గంటల వరకు ప్రా ప్రారంభమై ఉంటుంది. దగ్గర దగ్గర ఇప్పటికీ ఆరు సంవత్సరాలుగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభోత్సవం చేశారు, మరియు రత్నాకర్ అన్న గారు వచ్చి ప్రారంభోత్సవం చేశారు. ఈ యొక్క మ్యూజియం ఆరు సంవత్సరాలుగా ఓపెన్ అయి ఉండి దరిదాపుగా ప్రతిరోజు నాలుగు వందల నుండి శివరాత్రి సందర్భంగా ముప్పై వేల మంది దాకా దర్శనం చేసుకోవడం జరుగుతోంది. తర్వాత ఈ యొక్క శివదర్శన్ ఆర్ట్ గ్యాలరీ ముఖ్య ఉద్దేశ్యం ఏమి, ఎందుకు మనం పుట్టపర్తిలో శివలింగం ఆకారంలోనే ఎందుకు కట్టాము అంటే, ప్రాధాన్యంగా మీ అందరికీ తెలుసు, ఈ కలియుగ ఆరాధ్య దైవమైన శ్రీ సత్యసాయి బాబా అవతార పురుషుడు, పుణ్యపురుషుడు జన్మించిన ఈ పుట్టపర్తి పట్టణం దివ్యమైన తీర్థస్థానం. మీ అందరికీ తెలుసు, శివరాత్రి సందర్భంగా శ్రీ సత్యసాయి బాబా గారు స్వామి కూడా భగవాన్ శ్రీ సత్యసాయి బాబాగా నూరు సంవత్సరాల శత జయంతి ఉత్సవాలను కూడా ఇప్పుడు మనం జరుపుకుంటున్నాం. ఆయన శివరాత్రి అప్పుడు కూడా తాను లింగాన్ని కూడా ఉద్భవలింగాన్ని తీయడం జరుగుతుంది. ప్రతిరోజు సాయి కుల్వంత్ హాల్లో కూడా మొట్టమొదట శివలింగానికి హారతి ఇచ్చిన తర్వాత స్వామికి హారతి ఇవ్వడం జరుగుతుంది. స్వామి చెప్పిన దివ్య సందేశం ఏమింటే, పరమాత్ముడు ఒక్కరే, మనమందరం ఒకే పరమాత్ముని పిల్లలం, మనమందరం హిందూ, ముస్లిం, సిక్కు, ఇసాయి భాయి భాయి అనేటువంటి కులమత తారతమ్యాలు లేకుండా మనం ఒకే తండ్రి పిల్లలం, ఒకే గూటి పక్షులం, మనందరిది ఒకే మతం, మానవతా మతం అనేటువంటి ప్రతిపాదన ఏదైతే చెప్తున్నారో స్వామి, దానికి గుర్తుగానే మనం ఈ శివలింగాన్ని ఇక్కడ టూరిజం ప్లేస్ కాబట్టి దీన్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ శివలింగం ఆకారంలో బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయంలో ఇది ఎనభైవ మ్యూజియం. తో శివలింగం ఆకారంలో ఉండేటువంటి ఈ మ్యూజియం మొత్తం వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో రావడమే కాకుండా విశేషంగా దీనికి ప్రధానంగా మౌంట్ అబు అరావళి పర్వతంలో కూడా ఏడు వందల యాభై మోడల్స్తో తయారు చేసిన ఏకైక మ్యూజియం ఈ యొక్క బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం యొక్క ఈ మ్యూజియం. ఇక్కడ విశేషంగా మానసిక సుఖశాంతులను మరియు టెన్షన్ ఫ్రీ లైఫ్ లివింగ్ ఏ విధంగా చేయాలి అనేటువంటి విషయాలను, మరియు మీ అందరికీ తెలుసు, if money is lost nothing is lost, if character is lost everything is lost. So చరిత్రను పునః పునర్నిర్మాణం ఎలా చేయాలి అనేటువంటి ప్రాతిపదికన ఈ బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం సతతం నిరంతరం కృషి చేస్తున్న ఏకైక సంస్థ. పద్దెనిమిది వర్గాలుగా ఈ సంస్థ విభజింపబడి ఈ యొక్క రిలీజియస్ వింగ్ అంటే ధార్మిక వర్గము ఆధారంగా ఇక్కడ మనం మ్యూజియం తయారు చేయడం జరిగింది. సో మీ అందరికీ కూడా విశేషంగా స్వామి నూరవ జన్మదిన సందర్భంగా సర్వ సత్యసాయి భక్తులకే కాదు, విశ్వం నలుమూలల పుట్టపర్తికి ఎత్తించే ప్రతి భక్తులకు నేను సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. మీరు పోయే దారిలోనే సూపర్ హాస్పిటల్ పక్కనే ఫస్ట్ ప్రప్రథమంగా ఈ శివదర్శన్ ఆర్ట్ గ్యాలరీని మీరు చూడబోతారు. కనుక నేను మీ చెల్లెలుగా, మీ అక్కగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరందరూ ఈ మ్యూజియంని దర్శించి మీ మానవ జీవితాన్ని చరితార్థం చేసుకోవాలని ఆశిస్తున్నాను. Thank you very much. ఈ శివలింగం మ్యూజియం కట్టడానికి దరిదాపుగా నాలుగు సంవత్సరాలు పట్టింది. అంతేకాకుండా రెండు కోట్ల ఖర్చుతో ఈ యొక్క శివలింగం మ్యూజియం కట్టడం జరిగింది. దీనికి ప్రధానంగా మన రత్నాకర్ అన్నయ్య గారు, మా ఎమ్మెల్యే గారు, స్థానికులు అందరూ సహయోగ సహకారాలతో ఈ యొక్క మ్యూజియం తయారు చేయడం జరిగింది. Thank you.